నమస్తే, welcome to our channel. C M Jaganmohan Reddy London వెళ్ళబోతున్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఆయన లండన్ వెళ్లే ముందు ఈ ఐదు సంవత్సరాలు తనకు సపోర్ట్ చేసినటువంటి ఐపాక్ని ఆయన ఈరోజు మీట్ అవ్వటం జరిగింది. అయితే ఆ మీట్లో ఐప్యాక్ సమక్షంలో ఆయన కొన్ని వ్యాఖ్యలు అయితే చేశారు. నూట యాభై ఒకటి కన్నా ఒక సీటు ఎక్కువ, ఇరవై రెండు ఎంపీల కన్నా ఒక సీటు ఎక్కువే మనం గెలవబోతున్నాము అంటూ ఆయన చెప్పడం జరిగింది. మరి ఆయన పరిపాలన మీద ఆయనకు అంత నమ్మకం ఎలా వచ్చింది? అలాగే మరి ఆయన అంత మంచి పరిపాలన అందించారా? అసలు ఏ ధీమాతో ఆయన అలా చెప్పారు? ఈ వివరాలన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు senior political journalist D V Srinivas గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఒక పక్కేమో పోలింగ్ పర్సంటేజ్ పెరిగింది, అది కూటమికే ప్లస్ అవుతుంది అని చెప్పి వార్తలు అయితే వస్తున్న నేపథ్యంలో ఈయన మరి ఐప్యాక్ కార్యాలయానికి వెళ్ళి అక్కడ మనమే ఒక సీటు గతంలో కన్నా ఎక్కువ గెలవబోతున్నామని చెప్పి చెప్పారు. అలాగే prashanth kishor గారు గతంలో ఢిల్లీలో మాట్లాడిన మాటలు కూడా ఈరోజు ఆయన కౌంటర్ ఇచ్చే ప్రయత్నం అయితే చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. సో ఆయన ఏ ధీమాతో ఆ వ్యాఖ్యలు చేశారంటారు?
ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఐప్యాక్ను ఉద్దేశించి మాట్లాడిన మాటలు ఇవాళ చర్చనీయాంశమయ్యాయి. జూన్ నాలుగున దేశమంతా షాక్ కలిగే ఫలితాలు వస్తాయన్నారు. prashanth kishor ఆశ్చర్యపోయే ఫలితాలు వస్తాయన్నారు. మీరన్నట్టు ఏది ఇరవై రెండు కన్నా ఒక పార్లమెంట్ సీట్ ఎక్కువ కొడతాం, నూట యాభై ఒకటి కన్నా ఒక అసెంబ్లీ సీటు ఎక్కువ కొడతామని అన్నారు. ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఏ వర్గం సంతోషంగా ఉంది? ప్రధాన వర్గాలు మూడింటిని మనం తీసుకున్నట్లయితే రైతులు, ప్రతి రైతు నెత్తున రెండు లక్షల నలభై ఐదు వేల అప్పు. రైతు ఆత్మహత్యల్లో ఆంధ్రప్రదేశ్ మూడో స్థానం, కౌలు రైతు ఆత్మహత్యల్లో రెండో స్థానం. ధాన్యం నీ దగ్గర కొనాలంటే బస్తాకి నువ్వు రెండు వందలు నాకు ఇవ్వాలా? బస్తా బస్తాకి రెండు వందల రూపాయలు నువ్వు లంచం ఇస్తే తప్ప నీ ధాన్యం కొనం. మరి రైతులంతా ఈ పాలనకి ఓట్లేస్తారా? నైంటీ పర్సెంట్ డ్రిప్ ఎరగొట్టాడు. Subsidy, drip subsidy ninety percent ఎగ్గొట్టారు. మరి ఉద్యాన రైతులు, పండ్ల తోటల రైతులు ఓట్లేస్తారా? ఇప్పుడు రైతుల్లో ఎంత మేర సంతృప్తి ఉందని జగన్మోహన్ రెడ్డికి ఓటేస్తారు? మరి ఇరవై రెండు మంది ఎంపీలను గెలిపిస్తారు, నూట యాభై ఒక్క ఎమ్మెల్యేలను గెలిపిస్తారు. ఇప్పుడు మహిళలు రెండో వర్గం. మహిళల్లో ఎంత మేర సంతృప్తి ఉంది? మహిళల్లో అభద్రత, ముప్పై వేల మంది మహిళలు అదృశ్యమైపోయారు. రెండో ప్రధాన వర్గం మహిళలు. మహిళల్లో తీవ్ర అభద్రత, రేపులు, గ్యాంగ్ రేపులు, ముప్పై వేల మంది మహిళలు అదృశ్యమయ్యారు. ఒకవైపు గంజాయి మాఫియా, డ్రగ్స్ మాఫియా, మద్యం మాఫియా. మద్య నిషేధం చేస్తానన్నాడు, మద్యం ఏరులై పారించాడు, చీప్ లిక్కర్.
మద్య నిషేధం చేయకుండా ఓట్లు అడగనన్న పెద్ద మనిషి మరి ఏ ముఖం పెట్టుకుని ఓట్లు అడుగుతున్నాడనే విమర్శ ఎదుర్కొన్నాడు. మరి మహిళలంతా ఓటేస్తారా? మహిళలందరూ ఓటేస్తేనే మరి నీకు ఇరవై రెండు కన్నా ఎక్కువ ఎంపీ సీటు రావాలి, నూట యాభై ఒకటి కన్నా ఎమ్మెల్యే సీటు మరి వస్తాయని ధీమాగా చెప్పావంటే మహిళలు నీ పట్ల సంతృప్తిగా ఉన్నారా? మూడో ప్రధాన వర్గం యువత. నిరుద్యోగం ఇవాళ దేశంలోనే టాప్ ఆంధ్రప్రదేశ్. పట్టభద్రుల్లో నిరుద్యోగిత థర్టీ పర్సెంట్ ఉంది. ముప్పై లక్షల మంది నిరుద్యోగులు. యువత అశాంతితో రగిలిపోతుంది. Chandrababu ఇచ్చిన నిరుద్యోగ భృతి ఎత్తేసావు, కంపెనీలని తరిమేశావు, ఉపాధి పోగొట్టావు. మరి ఈ అశాంతితో రగిలిపోతున్న యువత నీకు ఓటేస్తారా? యువత ఓటేయకుండానే నీకు మరి ఇరవై రెండు ఎంపీ సీట్లు వస్తాయా? నూట యాభై ఒక్క అసెంబ్లీ సీట్లు వస్తాయా? ఇవాళ ఫస్ట్ టైం ఓటర్స్ పది లక్షల మంది, ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు పది లక్షల మంది. నువ్వేం ఉద్యోగాలు కల్పించావని వాళ్ళు నీకు ఓట్లేస్తారని ధీమా? ఇప్పుడు రైతులు, యువత, మహిళల్లో ఇంత అశాంతి, బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లింలలో అశాంతి. కాకపోతే అక్కడ సమావేశం ఏంటి? ఐప్యాక్. నీ మనుషులు వాళ్ళంతా, నువ్వు వాళ్ళ మనిషివి. వాళ్ళు నిన్ను చూడంగానే సీఎం సీఎం అని అరిశారు, నువ్వు సిగ్గుపడతావు, మెలికలు తిరుగుతావు, వెంటనే ఇరవై రెండు కన్నా ఒక ఎంపీ సీట్ అంటావు, వాళ్ళు మళ్ళా సీఎం సీఎం అంటారు, నువ్వు సిగ్గుపడతావు, మెలికలు తిరుగుతావు, నూట యాభై ఒకటి కన్నా ఒకటి అంటావు. ఇదో ఫార్స్గా ఉంది, ఇదొక కామెడీ సినిమా చూసినట్టుగా ఉంది తప్ప ఇది నిజాయితీతో చెప్పిన మాటలుగా, నిక్కచ్చిగా వచ్చిన అంశంగా అనిపించట్లేదన్నమాట. prashanth kishor ఆశ్చర్యపోయే ఫలితాలు వస్తాయంటే prashanth kishor నీ ప్రత్యర్థి? ఎవరు నీ ప్రత్యర్థి? Chandrababu నీ ప్రత్యర్థి, ప్రశాంత్ కిషోరా? అంటే prashanth kishor నీ బాధితుడు, ఐప్యాక్ అతని దగ్గర నువ్వు లాగేసుకున్నావు, చివరికి ఐప్యాక్ను కూడా కబ్జా చేసి ప్రశాంత్ కిషోర్ని తరిమేశావు, అతను నీ పైన రగిలిపోతున్నాడు, ఇప్పుడు నువ్వు ఓడిపోతావని స్పష్టంగా చెప్పిందే మొదట prashanth kishor కదా. నువ్వు అసలు లీడర్వే కాదన్నాడు, ఎలక్టెడ్ లీడర్గా ఉండే లక్షణాలు కోల్పోయాడు, ఇతను ఒక ప్రొవైడర్గా మారాడు అన్నాడు. ఎవరు అసలు జగన్మోహన్ రెడ్డి? లీడర్ అని ఇరవై రెండు కన్నా ఎక్కువ ఎంపీ సీట్లు ఇస్తారా? ప్రొవైడర్ అని నూట యాభై ఒకటి కన్నా ఎక్కువ అసెంబ్లీ సీట్లు ఇస్తారా? అసలు నువ్వెవరు? నువ్వు లీడర్వా ప్రొవైడర్వా? నువ్వే తెలుసుకోవాలా. ఇప్పుడు నువ్వేదో పెద్ద రాజాంశ సంభూతుడిలాగా, దైవాంశ సంభూతుడిలాగా, నువ్వేదో రాజు అయినట్టు, నువ్వు ఎదుటాళ్ళు కోరిన కోరికలేదో నువ్వు నెరవేరుస్తున్నట్టు, నువ్వు ఇచ్చేవాడివి, వాళ్ళు ఏదో పుచ్చుకునేవాళ్ళు, నీ దయా దాక్షిణ్యాల మీద ప్రజలు ఆధారపడి ఉన్నారా?
అదే కదా. ఇదేంటి, ఇదొక ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్స్ ఉన్న సిస్టమ్, డెమోక్రసీ. ఇది కింగ్డమ్ కాదు, నువ్వు రాజువి కాదు. అది చెప్పాడు prashanth kishor. నువ్వు అతన్ని ఆశ్చర్యపోయే ఫలితాలు వస్తాయంటావు, దేశమంతా షాక్ అయ్యే ఫలితాలు వస్తాయంటావు. అది నిజమే. ఇదొక్కటి మాత్రం ఖచ్చితంగా చెప్పాడు. ఏంటి, దేశమంతా షాక్ అయ్యే రిజల్ట్ వస్తుంది. ఎందుకంటే దేశమంతా షాక్ అయ్యే పోల్ పర్సంటేజ్ చూసాం, Eighty two percent poll percentage చూసి ఆంధ్రప్రదేశ్లో దేశం మొత్తం షాక్ అయింది. రేపు రాబోయే ఫలితం కూడా నువ్వు చెప్పినా చెప్పకపోయినా దేశం మొత్తం షాక్ అయ్యే రిజల్టే రాబోతోంది. కూటమి ప్రభంజనం అంటున్నారు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఒక వేవ్ వచ్చిందంటున్నారు. మే పదమూడు ఎలక్షన్ రాజు పెద్ద తుఫాన్ వచ్చింది, హరికేన్ కొట్టింది. హుద్దుహుద్దులో రెండు వందల యాభై కిలోమీటర్ల వేగంతో గాలులు వచ్చాయి, ఈదురు గాలులు. విశాఖ అల్లాడిపోయింది, వటవృక్షాలు నేలగూలాయి, వేలాది వటవృక్షాలు నేలగూలాయి. దాన్ని మించిన ఉధృతమైన ఎదురుగాలులు నీకు తిత్లీలో వచ్చాయి. శ్రీకాకుళం విలవిలలాడింది, నలభై వేల కొబ్బరి చెట్లు పడిపోయాయి, నలభై వేల కరెంటు స్తంభాలు ఇరిగిపడ్డాయి. తిత్లీ హుద్హుద్ మించిన తుఫాను కొట్టిందంట ఆంధ్రప్రదేశ్ని మొన్న మే పదమూడు. అదే ప్రభంజనం అంటున్నారు, అదే eighty two percent poll percentage అనమాట. దేశమంతా షాక్ అయ్యే పోల్ పర్సంటేజ్ రేపు దేశమంతా షాక్ అయ్యే ఫలితాలను ఇస్తుంది. ఇప్పుడు మామూలుగా జగన్మోహన్ రెడ్డిని ఏమన్నారంతా, రివర్స్ రెడ్డి గారు అనో ఏదో అన్నారు. ఆయన పరిపాలన రివర్స్ చేశాడు, డెవలప్మెంట్ రివర్స్ చేశాడు. అదేమంటే పైన దేవుడు ఉన్నాడు, కింద ప్రజలు అంటాడు, దాన్ని రివర్స్ రివర్స్ చేస్తాడు, దేవుడి స్క్రిప్ట్ అంటాడు. కాబట్టి ప్రజల తీర్పు కూడా రివర్స్ అవుతుంది. దేవుడు ఉన్నాడు కదా, దేవుడు నీకు ఒక్కడికే కాదు కదా, జనానికి ఉన్నారు, బాధితులకి ఉన్నారు. ఇప్పుడు రేపు దేవుడు ఇచ్చే స్క్రిప్ట్ ఏంటి? ప్రజా తీర్పు రివర్స్ చేస్తాడు. నూట యాభై ఒకటి ఇరవై మూడు రివర్స్ చేయి. ఏది ఇరవై మూడు జగన్మోహన్ రెడ్డి పార్టీకి, నూట యాభై ఒకటి కూటమిక. పార్లమెంట్ కూడా అంతే, ఇరవై రెండు మూడు రివర్స్ చేస్తారు. మూడు ఎంపీ సీట్లు జగన్మోహన్ రెడ్డికి, ఇరవై రెండు ఎంపీ సీట్లు కూటమిక. నో నో నో, షర్మిల ఊరుకునేటట్లేదు, షర్మిల కడప నాదే అంటోంది. అంటే మూడు సీట్లు కూడా దక్కవన్నమాట. ఇద్దరికి కలిపి మూడు సీట్లు అట్టయితే నీకు రెండు, నీ చెల్లికి ఒకటి. స్క్రిప్ట్ మనది కాదు, దేవుడిది, జగన్మోహన్ రెడ్డి భాషలో చెప్పాలంటే.
Right sir, thank you so much.
నమస్తే.